నమస్తే అండి, నేను aruna. ఈ వర్షాకాలంలో మొక్కలకి మనం ఫెర్టిలైజర్స్ ఎలా ఇవ్వాలో, అలాగే పెస్ట్ కంట్రోల్కి అంటే ఫంగస్ కానీ వేరుకి రూట్ నాట్ ఇలాంటి కంట్రోల్ అవ అయ్యేలాగా మనం ఈ సీజన్లో వేపపిండిని ఎలా వాడాలో ఈ వీడియోలో చూద్దాం. అలాగే ప్రజెంట్ మన గార్డెన్లో ఉన్న రకరకాల కూరగాయలు, చిక్కుళ్ళు. ఈ చిక్కుడు చూసారా ఎంత లాంగ్గా రెడ్ కలర్, రెడ్ కూడా మంచి రెడ్, ఇది పర్పుల్ కనప చిక్కుడు. ప్రజెంట్ ఇవన్నీ హార్వెస్ట్ వస్తున్నాయండి, మనం హార్వెస్ట్ చేస్తున్నాము. ఇంకా కొత్తగా నాటిన మొక్కలైతే ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఇది ఎడ్జ్ పర్పుల్ చిక్కుడు అండి. ఇది ఆల్ సీజన్ అని చెప్పొచ్చు. ఈ లాంగు ఇలాగా గుత్తులు గుత్తులుగా పొడుగ్గా వచ్చేవి. ఇదిగోండి, ఇది వైట్ లాంగు. ఇవన్నీ మనకి సమ్మర్లోని కూడా వస్తాయండి. అంటే పూత మరీ వేడిగా ఉంటే పూత రాలిపోతుందేమో కానీ మామూలుగా అయితే మనం అన్ని సీజన్లో ట్రై చేయొచ్చు. ఇంకా ఇందులో ఉన్నాయి కలర్స్ కాంబినేషను అవి ఉన్నాయి, ముందు ముందు చూద్దాం. అలాగే పొట్ల షార్ట్ ఇవి చూసారా, అన్నీ జంటగా వచ్చాయి. అవి ఒక రెండు, ఇక్కడ ఒక రెండు, ఇది కూడా రెండు, ఈ పక్కని ఒక రెండు. ఇదంతా ఒకే ప్లాంట్ అండి, ఒక మొక్క నుంచే చాలా పొట్లకాయలు. ఇక్కడ కూడా జంటగా. తర్వాత బీన్స్ ఈ సీజన్లో పెట్టాను కదా, బీన్స్ అయితే ఇదిగోండి పూత. ఇవి బుష్ బీన్స్ అనమాట, క్రీపర్ కాదు, ఇంకా క్రీపర్ పెట్టలేదు, ఓన్లీ బుష్ బీన్స్ పెట్టాను. ఇప్పుడు పెట్టాలి, క్రీపర్ పెడితే నెక్స్ట్ మంచి హార్వెస్ట్ వస్తుంది ఈ సీజన్లో. ఇవి బుష్ బీన్స్. అలాగే నాకు చాలా ఇష్టమైనవి గార్డెన్లో అయితే సంపంగిలండి. ఇవైతే ప్రతిరోజు పూస్తాయి, చాలా పూలు వస్తాయి, మంచి సువాసన. ఈ వర్షం పడిన వర్షం పడి ఆగింది, ఆగిన తర్వాత చూసారా ఎంత బాగున్నాయో ఈ సంపంగిలు అయితే. చెట్లు ఇవి చెప్పాలంటే వృక్షాలనే అనొచ్చు. చాలా పెద్ద చెట్లు మనం చిన్న కుండీలో పెంచుకొని చేతికి అందేలాగా ఈ పూలు వస్తూ ఉంటాయి. కొయ్యడం అన్నది నిజంగా ఒక మంచి ఎక్స్పీరియన్స్ అండి. తర్వాత ఇప్పుడు ఈ చిక్కుళ్ళు నేను పెట్టి పదిహేను రోజులు అయిందండి. మీకు లాస్ట్ టైము అంటే ఒక రెండు మూడు వీడియోలకు ముందు మీకు ఈ వీడియో చేసి పెట్టాను నేను. చిక్కుడు విత్తనాలన్నీ చిన్న చిన్న పార్ట్స్లో పెట్టి అవన్నీ కాస్త తీగ పైకి వచ్చేంత వరకు ఒక నాలుగైదు ఆకులు వచ్చే వరకు వెయిట్ చేసిన తర్వాత ఇందులోని రీప్లాంట్ చేసా. రీప్లాంట్కి ముందు నేను లేయర్ మెథడ్లో మళ్ళీ బ్యాగ్స్ అన్నీ ఫిల్ చేసుకున్నా. కిచెన్ వేస్టేజు, అలాగే కూరగాయలు కూరగాయల వేస్టేజ్ను, గార్డెన్లో వచ్చే ఆకులు, వీటన్నిటితో ఈ టబ్స్ కూడా అంతే, బ్లాక్ టబ్స్ కూడా అలాగే నింపి కొన్ని రకాల విత్తనాలు బీన్స్ వేశాను.
ఇది వేసి పదిహేను రోజులు అయ్యింది కదా. పదిహేను రోజులు అంటే బ్యాగ్స్ ఫిల్ చేసి ఒక పది రోజులు గ్యాప్ తీసుకొని అలాగే వదిలేసి తర్వాత నేను వీటిలో ఈ చిన్న చిన్న పార్ట్స్లో విత్తనాలు నాటుకొని అవి కాస్త తీగ వచ్చిన తర్వాత ఇందులోకి రీప్లాంట్ చేశాను. చేసిన తర్వాత పదిహేను రోజులు అయింది. ఇది ఇంకా పూర్తిగా లోపల కంపోస్ట్ అవ్వదు, ఎందుకంటే పదిహేను రోజులకే కంపోస్ట్ అవ్వదు. కాకపోతే హీట్ అనేది తగ్గిపోతుంది అనమాట. మనం బ్యాగ్స్ నింపుకున్న ఒక ఫిఫ్టీన్ డేస్కి ఆ లోపల మనం వేసిన మెటీరియల్, ఈ కూరగాయలు ఇవి అవి ఏవైతే ఉన్నాయో అది డీకంపోజ్ అయ్యేటప్పుడు హీట్ జనరేట్ అవుతుంది. అది ఫస్ట్ పదిహేను రోజులు ఆ హీట్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. సో పదిహేను రోజులు అయిపోయిన తర్వాత హీట్ అనేది తగ్గుతుంది. ఇంకా ఆ పచ్చి అంత పోయి అవి మట్టిలో కలిసిపోవడం స్టార్ట్ అవుతుంది కాబట్టి హీట్ ఎక్కువ ఇంకా జనరేట్ అవ్వదు. అప్పుడు మనం డైరెక్ట్గా విత్తనాలు కానీ మొక్కలు కానీ బ్యాగులో పెట్టుకోవచ్చు. అలాగే నేను ఇవి నాటి పదిహేను రోజులు అయింది. కానీ ఈ వర్షాకాలం ఏంటంటే నీళ్ళు ఒకవేళ నిల్వ ఉన్న బ్యాగ్స్లో కానీ టబ్స్లో కానీ నిల్వ లేకపోయినా సరే ఎక్కువ వర్షాలు పడేటప్పుడు తేమ ఎక్కువ ఉంటుంది కదా మొక్కల్లో. మామూలుగా సమ్మర్లో అయితే తేమ ఎప్పటికప్పుడు ఆరిపోతూ ఉంటుంది, మట్టి డ్రై అయిపోతూ ఉంటుంది. ఉదయం పోస్తే సాయంత్రానికి మట్టి డ్రై అయిపోతూ ఉంటుంది, మళ్ళీ సాయంత్రం కూడా పోస్తాం. సమ్మర్లో అయితే రెండు పూట్ల నీళ్ళు వేసుకుంటాం మొక్కలకి, ఉదయం వేస్తాం, సాయంత్రం కూడా వేస్తాం. వర్షాకాలం వచ్చేటప్పటికి రెండు పూటలు అక్కర్లేదు, ఒక్కోసారి అయితే నాలుగైదు రోజులు కూడా వేయనక్కర్లేదు. ఎందుకంటే వర్షాలు కంటిన్యూస్గా పడ్డాయి అనుకోండి, ఆ తేమ అనేది అలాగే ఉంటుంది మట్టిలో. అలాంటప్పుడు ఈ వేరు తెగులు కానీ ఫంగస్ కానీ లేదంటే రూట్ నాట్స్ ఇలాంటివి పెస్ట్ లేకుండా అలాంటివి రాకుండా మొక్కలు హెల్తీగా పెరగాలి అంటే మనం వేపపిండిని వేసుకోవాలి. ఎప్పుడు వేయొచ్చు, సమ్మర్ అయితే కొంచెం తగ్గించి వేసుకోవాలి. చాలామంది అంటారు వేపపిండి డైరెక్ట్గా వేయడం వల్ల మొక్కలకి వేడి చేస్తుంది, అట్లా వేయకూడదు, వేస్తే పోతాయి అంట కదా అని నాకు అడుగుతుంటారు. నేను ఇంతకుముందు కూడా ఇలా వీడియోలో మీకు చూపించాను, వేపపిండి వేసి చూపించినప్పుడు అడుగుతూ ఉంటారనమాట. వేపపిండిని ఇలా డైరెక్ట్గా మొక్కలకి వేయకూడదంట, వేయడం వల్ల మొక్కలకి వేడి చేస్తుంది అని అంటారు. మొక్కలకి వేడి చేస్తుంది, జలుబు చేస్తుంది, దగ్గు వస్తుంది, ఇవన్నీ కాదు. కానీ మనం ఏ టైంలో ఏది వేయాలో, ఏ సీజన్లో ఫెర్టిలైజర్స్ మొక్కలకి ఎలా ఇవ్వాలో కొంచెం తెలుసుకొని మనం ఆ విధంగా చేయడం వల్ల రిజల్ట్ అయితే బాగుంటుంది. ఇదిగోండి ఒక గుప్పెడు, ఈ పెద్ద బ్యాగులు కాబట్టి నేను ఒక గుప్పెడు వేపపిండిని తీసుకొని మొక్కకి కాస్త దూరంగా బ్యాగు చుట్టూరా వేస్తున్నాను అనమాట. మరి మొక్క మొదట్లో పడిపోకుండా ఇలాగా ఈ విధంగా వేస్తూ మట్టిని కొంచెం ముందు గుల్ల చేసుకున్నాం కదా, వేపపిండి వేయడానికి ముందు మట్టిని కొంచెం, ఆల్రెడీ ఇది లూజ్గానే ఉంది, ఎందుకంటే నింపేసి ఇంకా ఎన్ని రోజులు అవ్వలేదు కదా. ఫస్ట్ ఒక ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ఉన్న మొక్కలు నాటుకున్నాక ఒక ten to fifteen fifteen days అంటే టోటలీ ఒక వన్ మంత్ అయింది ఈ బ్యాగ్స్ నింపుకొని. సో మట్టి ఇంకా గట్టిగా అయిపోదు. మట్టి ఎప్పుడు గట్టిగా అవుతుందంటే మొక్కలు బాగా పెరిగేసి వేర్లు బాగా ఆ మొక్క వేర్లు బ్యాగ్ అంతా స్ప్రెడ్ అయిపోతే అప్పుడు మట్టి కొంచెం బిగుసుకుపోయినట్టు అవుతుంది. అంతవరకు మట్టి ఇలా లూజుగా గుల్లగానే ఉంటుంది. మట్టి కూడా మొక్కలు బాగా ఏపుగా పెరగాలంటే చాలా గుల్లగా ఉండాలి, బంకగా ఉండకూడదు. జిగురుగా మనం తవ్వితే గట్టిగా వచ్చేటట్టు ఉండకూడదు. జస్ట్ ఇలాగ మనం గార్డెన్ టూల్తో కదిపితేనే మట్టి లూజుగా చాలా ఈజీగా కదిలిపోయేటట్టు ఉండాలన్నమాట. అలా ఉండేటప్పుడే మొక్కలు గ్రోత్ బాగుంటుంది, వేరు బాగా డెవలప్ అవుతుంది. మీకు ఒకవేళ గార్డెన్లో మట్టి గట్టిగా ఉంటే నేను ఇంతకుముందు కూడా చూపించాను. అదేంటంటే ఒక రెండు వంతులు మట్టి, ఒక వంతు కౌ మెన్యూర్ తీసుకొని బాగా మట్టిని ముందు మిక్స్ చేసుకొని ఆ మిక్సింగు లేయర్ మెథడులో వేసుకోండి అని చెప్పాను. అంటే ఆ మిక్సింగ్ ఏమో ఒక బకెట్ కిందన వేసుకుంటాం, ఒక ten kgs five kgs bag సైజుని బట్టి మట్టి వేసుకుంటాం. దాని మీద ఆకులు వేసుకుంటాం, దాని మీద ఈ కిచెను గార్డెను వెజిటబుల్ వేస్టేజ్ అంతా వేసుకుంటాం. దానిపైన ఈ కలిపిన మట్టిని వేసుకుంటే అంటే అప్పుడు ఏమవుతుందంటే మట్టి మరీ బిగుసిపోయినట్టు ఉండదు. ఈ కౌ మెన్యూర్ అనేది చాలా గుల్లగా ఉంటుంది, ఎర్త్వామ్స్ కూడా బాగా పెరుగుతాయి, మట్టి లూజ్గా ఉంటుంది కాబట్టి అది కరెక్ట్గా లేయర్ మెథడ్కి మిక్సింగ్ బాగుంటుంది. ఒకవేళ మట్టి ఇలా లూజ్గా ఉంటే అక్కర్లేదు, డైరెక్ట్గా మామూలుగా మట్టే వేసుకోవచ్చు. మట్టి గట్టిగా ఉంటే మాత్రం కౌ మెన్యూర్ కలిపేసి వేసుకోవడం వల్ల రిజల్ట్ కూడా ఇంకా బాగుంటుంది, మంచి హార్వెస్ట్ వస్తుంది. హార్వెస్ట్ రావాలి అంటే విత్తనాలు ఒక్కటే కాదండి, మనం మట్టి మిక్సింగ్ కూడా ఇంపార్టెంటే. కౌ మెన్యూర్ కూడా నేను ఈ మట్టి లూజ్గా ఉన్నప్పుడు ఏం చేస్తానంటే మట్టిలో కలిపేసి కాకుండా పైన వేస్తానన్నమాట. కాస్త మొక్కలు పెరిగిన తర్వాత ఒక వన్ మంత్ తర్వాత ఒక కేజీ కేజీ అన్న వేస్తాను. ప్రతిసారి కౌ మెన్యూర్ వేస్తాను, ఎందుకంటే నైట్రోజన్ ఎక్కువ ఉంటుంది, మొక్కలు చాలా హెల్తీగా ఏపుగా పెరుగుతాయి. మొక్క ఏపుగా పెరిగేటప్పుడే చూసారా ఇక్కడ చెట్లు ఈల్డ్ అనేది బాగుంటుందన్నమాట. చెట్టు ఎంత బాగా పెరిగితే మనకి ఆ హార్వెస్ట్ అనేది అంత బాగా వస్తుంది. చెట్టు సరిగ్గా పెరగక ఆ మట్టి బిగుసుకుపోయి చెట్టు ఏమో అలాగా సరిగ్గా గ్రోత్ లేక గట్టిగా అయిపోతాయి. కొన్నిసార్లు ఏంటంటే ఆకులు బిగుసుకుపోయినట్టు బిరుసుగా, చెట్టు స్టెమ్ కూడాను లేతగా ఏపుగా పెరగకుండా గిడసబారిపోవడం అంటారనమాట. అట్లాగే ఉండిపోతుంది, ఒక అడుగు రెండు అడుగుల దగ్గర ఆగిపోయినట్టు. అలా ఉంటే ఇంకా హార్వెస్ట్ ఏమొస్తుంది చెప్పండి, రాదు కదా. కాబట్టి మట్టి బాగుండాలి ముందు. మట్టి ఎప్పుడూ సరే లేయర్ మెథడ్లో ఫిల్ చేసుకోండి బ్యాగ్స్.
దాని తర్వాత మట్టి గట్టిగా ఉంటే ముందే కౌ మెన్యూరు మట్టిలో వేసి కలిపేసి లేయర్ మెథడ్లో మీరు ఫిల్ చేసుకోండి. మట్టి లూజ్గా ఉంటే ఒక వన్ మంత్ తర్వాత అన్న ఒక కిలో కిలో చొప్పున ఒక్కొక్క బ్యాగ్కి కౌ మెన్యూరు వేసుకోండి. లేయర్ మెథడ్లో వేసి కౌ మెన్యూర్ వేసిన తర్వాత అప్పుడు మళ్ళీ ఎప్పుడులాగే యాజ్ it ఈజ్గా మనం మస్టర్డ్ కేకు, బోన్ మీలు, ఈ ఫెర్టిలైజర్స్ కూడా ఇవ్వాలి. ఇవి కూడా నేను చాలా వీడియోస్ చేశాను. మనం పర్మెంటేషన్ చేసి ప్రతి టెన్ డేస్కి లేదంటే ఒక ఫిఫ్టీన్ డేస్ కన్నా ఇస్తూ ఉండాలి. ఇవి అలా ఇచ్చినప్పుడు బోన్ మీల్ ఒకటి కొంచెం ఎక్కువ వేస్తూ ఉండాలి. అలాగే సీవెట్ గ్రాన్యూల్స్ ఇలాంటివి కొంచెం ఆర్గానిక్గా మనం వేస్తూ ఉన్నప్పుడు మొక్కలకి ఆ ఈల్డ్ అనేది బాగా వస్తుందన్నమాట. ఈ యార్డ్ బీన్స్ చూడండి, ఒక్కొక్కటి ఒక మీటరు హాఫ్ మీటర్ అంతేసి ఉన్నాయి కదా, చాలా మంచి సైజుతో పొడుగుతో వచ్చాయి. ఇవన్నీ ఒక్కొక్కటి వేసానండి. ఇది ఒకటే బేరులో వచ్చిందనమాట. ఫస్ట్ ఇది వేసాను, ఒక రెండు సీడ్స్ వేసిన తర్వాత మళ్ళీ బేరు పెట్టాను. సో బేర అల్లుకుపోవడం వల్ల ఈ సీడ్ అనేది పోయింది, ఒకటే వచ్చింది. అలాగే దేశీ కాకర, గార్డెన్లో రకరకాల చిక్కుళ్ళు, తర్వాత బీర, కాకర, లాంగ్ బీన్స్, ఇంకా కొన్ని రకాలు ఇప్పుడు బీన్స్ కొన్ని ఇంకా వేసాను అనమాట, కొత్త రకాలు వేసాను. నెక్స్ట్ ఇంకొక వీడియోలో మళ్ళీ నేను ఇంకా ఏ వేసానో మీకు చూపిస్తాను. అలాగే మీరు విత్తనాలకి పాటింగ్ మిక్స్ ఎలా ప్రిపేర్ చేసుకుంటారో చూపించండి అని అడుగుతున్నారు. దాని మీద కూడా నేను ఇంతకుముందు ఒక రెండు మూడు వీడియోలు చేశాను. నెక్స్ట్ వీడియోలో మీకు మరికొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. చూసారు కదా, ఈ వీడియో మీకు అందరికీ హెల్ప్ అవుతుంది అనుకుంటాను. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.